ఆ!
దాంట్లో మతి తప్పిపోతారు సాంగ్ ఒకటి ఉంటది.
ఆ!
సో, అలా అనిపించింది. మేబీ ఆయన వాయిస్ సేమ్ వాయిస్ వల్ల అలా అనిపించిందో ఏంటో తెలీదు.
ఆ!
బట్ సాంగ్ చాలా బాగుంది. వినే కొద్దీ బాగుందనమాట.
ఆ!
ఎక్కువ టైమ్స్ వినండి. ఎవరికైనా నచ్చకపోతే ఎక్కువ టైమ్స్ విన వినండి. ఖచ్చితంగా అది మీ ప్లే లిస్ట్‌లో ఒక సాంగ్ అయిపోతది. దీని పక్కన పెడితే రామ్ చరణ్ అన్న డాన్స్ అబ్బా! ఏమన్నా ఏస్తున్నాడా?
ఆ!
ఎన్నో సార్లు ట్రై చేశానండి. అబ్బే!
ఆ!
అవ్వట్లా, మన వల్ల కాదు. ఆ మూమెంట్స్ ఆ!
రీల్ చేయడానికి ట్రై చేసారా? ఆ!
ఆ మూమెంట్స్ ఏంది? ఆ స్టైల్ ఏంది? ఆ గ్రేస్ ఏందండి బాబోయ్! నిజంగా.
ఆ!
జానీ మాస్టర్ గారిని డిట్టో దింపాలంటే మాత్రం ఓన్లీ రామ్ చరణ్ గారి వల్లే అవుతది.
ఆ!
ఇంకెవరి వల్ల కాదు. ఆయన స్టైల్ మళ్ళీ జానీ మాస్టర్ కూడా రాదు.
ఆ! ఆ!
మళ్ళీ ఏయాలంటే.
ఆ! ఆ!
ఆ లెవెల్‌లో ఏస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఒక కొండల మీద ఒక స్టెప్ ఉంటదనమాట.
ఆ! అవును.
అది చాలా ప్రమాదకరమైన స్టెప్ మనకి బేసిక్‌గా. అంటే పడిపోతే అసలు ఇంకేం లేదనమాట.
నిలబడుకొనేస్తారు.
అది ఒకరు వీడియో కూడా రిలీజ్ చేశారు. రియల్‌గానే అంత హైట్‌లో నుంచి చేశారని. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. సినిమా కోసం మీరు ఇంత కష్టపడుతున్నారు నిజంగా.
చిరంజీవి గారి కొడుకయ్యుండి.
యెస్. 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 అసలు అంటే ఆయన ఆయన పేరు ఎక్కడ కూడా తగ్గకూడదు అని ఆ లెవెల్‌లో కష్టపడుతున్నారు చూడండి.
ఆ! ఆ!
అది హైలైట్ అసలు మెయిను. నిజంగా అండ్ ఆల్ the best అండి రామ్ చరణ్ గారు. ఈ సాంగ్ లాగే మీకు మూవీ కూడా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. బుచ్చిబాబు గారికి ఇంకా ఒక లెవెల్‌లో బ్లాక్ బస్టర్ రావాలని కోరుకుంటున్నానండి.
అంటే ట్వంటీ ఫోర్ అవర్స్‌లో రికార్డ్ కూడా బ్రేక్ చేసింది. పుష్ప రికార్డ్స్ కూడా బ్రేక్ చేసింది ఈ సాంగు. సో, ఎలా అనిపిస్తుంది? అన్ని రికార్డ్స్ ఎగిరిపోయినాయి ఒక సాంగ్‌తో.
అంటే పుష్ప ఎప్పుడుదో అండి. మీరు ఇంకా పుష్పనే పట్టుకొని ఉన్నారు రికార్డ్స్.
ఆ!
సో, మన ఓజీలు ఓజీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
హ్మ్.
ఓకేనా? వస్తా ఉంటాయి, ఇంకా రికార్డ్స్ వస్తూనే ఉంటాయి. తెలుగు ఇండస్ట్రీకి కొత్త కొత్తగా ఇస్తూనే ఉంటారు. అది వేరే విషయము. బట్ మన రామ్ చరణ్ అన్న అయితే మాత్రం చంపేస్తాడండి, మామూలుగా కాదు.
మరి ఆ ఆ డాన్స్‌ని కూడా చాలా మంది ట్రోల్ చేస్తున్నారు కదమ్మా! అందరు ఫ్యాన్స్ కలిసి బాత్రూమ్‌లో కూర్చొని స్టెప్ ఏసినట్టుంది అనేసి కొంతమంది. కొంతమంది అదర్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. మీకు ఆ స్టెప్ చూసినప్పుడు ఎలా అనిపించింది? చాలా కష్టమా?
ఇప్పుడు ఎవరైతే బాత్రూమ్‌లో స్టెప్ అన్నారో ఒకసారి ఆ అన్నోళ్ళు కొంచెం బాత్రూమ్‌లోకెళ్ళి ఒకసారి ఏసి చూపిమని చెప్పండి ఆ స్టెప్‌ని.
ఆ!
అలా కూర్చొని ఆ స్టెప్ ఏసి చూపించమనండి యాజ్ it is.
ఆ!
అప్పుడు మాట్లాడుకుందాం. ఏయ్! వరస్ట్ ఇయన్నీ. ఇలా అడగొద్దు, ఇలా చేయొద్దు.
ఆ!
మ ఆహ్, ఒకరు కష్టపడ్డారంటే ఆ కష్టాన్ని గుర్తించండి. అర్థమవుతుందా?
హ్మ్.
ఇయ్యే ఏదో కామెంటరీలు మానుకుంటే బావుంటదని నా ఫీలింగ్ అనమాట. సో, అట్లా.
సో, రామ్ చరణ్ గారిది గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ కూడా తీసేశారు. ఇప్పుడు మెగా పవర్ స్టార్ అని చెప్పేసి కంటిన్యూ చేస్తున్నారు ఈ సినిమాకి. అంటే మెగా అంటే మెగా స్టార్, పవర్ అంటే పవర్ స్టార్. మీకు ఈ గ్లోబల్ స్టార్ నచ్చిందా? మెగా పవర్ స్టార్ అనే ట్యాగ్ నచ్చిందా?
I always love mega power star.
ఆ!
ఆహ్, ఎందుకంటే ఆయన గ్లోబల్ స్టార్ అయినా కూడా మన మెగా పవర్ స్టార్ కాబట్టి సో, అది ఉంటేనే బావుంటదని నా ఫీలింగు.
ఆ!
చాలామంది మాట్లాడారు. మొన్న ఒక సినిమా అయితే ఫ్లాప్ అయిందని చెప్పేసి దానివల్ల ఇట్లా తీసేసారు గ్లోబల్ స్టార్ అని. అలా ఏం లేదమ్మా. ఒకరికి ఒక ట్యాగ్ ఇచ్చారంటే అది అలా ఉండిపోతది. కాపోతే ఏమంటారు, లక్ కోసం అని ఉంటది కదా! మనకంటూ సెంటిమెంట్ ఒకటి ఉంటది. సో, మెగా పవర్ స్టార్ అనేది సెంటిమెంట్ కాబట్టి మళ్ళీ ఈ సినిమాకి బుచ్చిబాబు గారు అలా పెట్టడం జరిగింది అంతే.
హ్మ్.
దీన్ని మళ్ళీ మీరు ట్రోల్స్ చేయొద్దు. ఏమని అబ్బా! లేదు ఆ సినిమా ఫ్లాప్ అయింది అందుకని గ్లోబల్ తీసేసారు. అలా ఏం లేదమ్మా. ఆయన ఎప్పుడు గ్లోబల్ స్టారే, మన మెగా పవర్ స్టారే కాబట్టి సో, సెంటిమెంట్ పరంగా అలా పెట్టారు అంతే.
సో, గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది. ఈసారి మళ్ళీ పెద్దితో వస్తున్నారు. శంకర్ గారే హ్యాండిల్ చేయలేకపోయారు. బుచ్చిబాబు గారు హ్యాండిల్ చేస్తారా? రామ్ చరణ్‌కి హిట్ ఇస్తారా?
ఖచ్చితంగా.
ఆ!
ఖచ్చితంగా ఇస్తారండి. ఎందుకంటే బుచ్చిబాబు గారు లాస్ట్ టైమ్ ఉప్పెన గాని అవన్నీ కూడా చాలా బాగా తీశారు. మనుషులు దగ్గరగా తీస్తున్నాడు ఆయన. కాబట్టి ఇది కూడా కొంచెం మనకి దగ్గరగా ఉంటది. ఆహ్, మన స్టైల్‌లో ఉంటది మూవీ అని అనిపిస్తుంది.
అరే నిజంగా మంచి, అరే నువ్వు ఎక్కువ పెట్టాకరా, అదే దండం పెడతా ప్లీజ్.
శంకర్ గారు కూడా తీస్తున్నారు కానీ ఆయన ఏందంటే ఆయన వే ఒక వే వేరే, వేరే వే వే వేరే విజన్ వేరు అనమాట.
ఎక్కువ తీసేది ఎక్కువ ఎవరెవరు కనెక్ట్ అవుతుంది రా ఎక్కువ.
సో అందువల్ల ఏంటంటే అది అందరికీ నచ్చలేదు.
ఏ వద్దు, ఎవరికో కనెక్ట్ అవుతుంది. లేదా ఎక్కువ ఆన్ చేసాడు ఈడ, ఇగో కనిపిస్తుంది బ్లూ కలర్.
కొన్ని కొన్ని డిలీట్ చేశానండి. ఏదైతే మంచి ఉంటుందో దాన్ని డిలీట్ చేసేసి ఏదేదో పెట్టేశారు సినిమాలో, అందువల్ల ఫ్లాప్ అయింది.
మైక్ ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గర ఉందా?
ఆయనే చెప్తున్నాడు ఇంకా చాలా సినిమా ఉంది నేను అది పెట్టలేదు అనేసి.
ఎక్కువ ఆఫ్ చేసిన ఇది ఎవరికి ఎవరికో కనెక్ట్ అవుతుంది.
సో అది పెట్టుంటే బాగుండేదేమో.
అట్లా ఉంటే అందరికి ఎవరి వాయిస్ వాళ్ళకి వస్తుంది.
సో అట్లా బట్టి బుచ్చిబాబు గారు ఎక్కడ మనం డిసప్పాయింట్ చేయరని అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఇప్పుడు ఎక్కువ ఆన్ చేసిన అనుకో, ఆడెవడో మొన్న సమంతని తిడుతుంటాడు, నా దాంట్లో రికార్డ్ అయింది.
కాకపోతే హీరోయినే అండి. హీరోయిన్ విషయంలో నాకేమనిపించిందంటే లైక్ రంగస్థలం ఉన్న సమంత గారిని చూసినట్టు అనిపించింది.
వాళ్ళు నార్మల్గా ఇట్లా మనం మాట్లాడుకున్నంతే.
అంటే ఆమెను కాకుండా ఇంకెవరైనా మనోళ్ళు పెట్టుకుంటే బాగుంటది కదా, ఎందుకు ప్రతిసారి అని అనిపిస్తుంది అనమాట. సర్లేండి ఇంకా ఏం చేస్తాం, అందరు కావాలి.
Janhvi Kapoor గారు ఎన్టీఆర్కి బాగా సెట్ అయ్యారా, రామ్ చరణ్ గారికి బాగా సెట్ అయ్యారా?
అసలు ఇంకా జస్ట్ ఒక సాంగ్లో వదిలారు, ఇద్దరిని కలపలేదు కాబట్టి మనకు అంత తెలీదు. బట్ ఎన్టీఆర్ గారికి అయితే అంతేం సెట్ అవ్వలేదు, రామ్ చరణ్ గారికి అవుతుంది అని అనుకుంటున్నాను.
ఆ, ఆ,
ఆ లుక్స్ ఎలా ఉన్నాయి మరి హీరోయిన్ హీరోయిన్
ఎవరు అయితే చెప్తున్నాను కదండి, నాకేమైపోయిందంటే రంగస్థలం గుర్తొచ్చేస్తుంది.
ఆ.
ఆమె యాజ్ చూసిన రంగస్థలం గుర్తొస్తుంది. ఆమె కంటే కూడా శంకర్ గారి కూతురు వచ్చింది రీసెంట్గా మనకి, మన భైరవం సమయ సినిమా పేరు మర్చిపోయాను, దాంట్లో వచ్చింది.
అవునవునవును అవునవునవును అవునవును.
ఆ అమ్మాయిని పెట్టుకుని ఇంకా బాగుండు అనిపించింది నిజంగా.
ఆ.
చాలా చలాకీగా చాలా బాగా చేసింది తన యాక్టింగ్. రెండో సమంత ఇంకో సమంత ఇంకో సమంతకి త్రిబుల్ రెట్లు ఉంది ఆ అమ్మాయి అయితే. సో ఆమెను తీసుకుంటే బాగుండు అనిపించింది. ఇంకా
సో రామ్ చరణ్ గారు డాన్స్ చేశారు కదా కూర్చో, ఆ స్టెప్ ఒకటి, అది ఎన్టీఆర్ గారు వేశారు, హృతిక్ రోషన్ కలిసి వార్ సినిమాలో వేశారు అని ట్రోల్ చేస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. అది నిజమేనా? అలాగే ఉందా, ఇది వేరేలా ఉందా?
బేసిక్గా నేను వాళ్ళ సినిమా చూడలేదండి, సో నాకు తెలియదు ఆ స్టెప్ గురించి.
ఉమ్.
బట్ నేను ఒకటి చెప్తాను, ఒక స్టెప్ కావచ్చు లేకపోతే ఒక సినిమా కావచ్చు, ఒక ఎమోషన్ కావచ్చు, చాలా దగ్గరలో రిపీట్ అవుతుంటాయి. బట్ ఎవరి స్టైల్ వాళ్ళది ఉంటుంది అనమాట. ఈయన స్టైల్ మీ కింద కూడా చెప్పాను, రామ్ చరణ్ గారు వేసే స్టైలు జానీ మాస్టర్ చెప్పారు, ఆయన చెప్తే నేను వేశారు, మళ్ళీ తిరిగి జానీ మాస్టర్ వేయాలన్నా కూడా కష్టం.
చిరంజీవి గారి డ్యాన్స్ రామ్ చరణ్ గారి డ్యాన్స్కి ఏంటమ్మా డిఫరెంట్?
అట్లా
అంటే ఇద్దరు ఎవరు బాగా వేస్తారు?
పోలికే లేదు, ఎప్పుడు మెగాస్టారే.
అంతే
ఆయన గ్రేస్ వేరు అసలు. ఆయన ఇంత మూమెంట్ చేయబల్లే, ఒక మూమెంట్ ఇట్టేస్తాడు, ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఉంటుంది, అసలు బాడీలో మూమెంట్ ఉంటుంది, స్టైల్ గ్రేసు అబ్బా రాదండి మెగాస్టార్ గారి దగ్గర ఎవ్వరికి రాదు
అంతే. ఇప్పుడున్న మన ఇప్పుడు మన టాలీవుడ్లో ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ గారు చాలా మంది వేస్తున్నారు డ్యాన్స్, చిరంజీవి గారికి అంతలా వేస్తున్నారంట.
అస్సలండి. నేను ఒకటి చెప్తాను, చిరంజీవి గారికి ఎవ్వరు కూడా సెట్ కాలేరు. ఆఖరికి లారెన్స్ గారు, ప్రభుదేవా గారు కూడా అవ్వలేరండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే అంటే లైక్ డ్యాన్స్ వేయొచ్చేమో వాళ్ళు, కాదనట్లేదు, మంచి స్టెప్స్ వేస్తారు, డ్యాన్స్ వేస్తారు, అది వేరే విషయం. స్టైల్ చూడడానికి మనకి ఎలా ఉంటుంది, అది చూసినప్పుడు మనం ఎంజాయ్ చేస్తున్నాం, మనకు కావాల్సింది అది. సో ఆయన వేస్తున్నప్పుడు మనం ఎంజాయ్ చేస్తున్నాం చూడండి, అది మనకు కావాల్సింది, అది డ్యాన్స్ అంటే.
ఫైనల్గా ఆయన లుక్స్ ఎలా ఉన్నాయండి రామ్ చరణ్ గారి లుక్స్ పెద్ద సినిమాలో, ఆ హెయిర్ స్టైల్,
ఎవరివి చాలా బాగున్నాయి, చాలా మాసివ్గా ఉన్నాయి అసలు. అబ్బో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, చాలా మాసివ్ లుక్ ఉందన్నమాట. నిజంగా రామ్ చరణ్ గారికి ఈ టైపే బాగుంటుంది, టు బి ఫ్రాంక్ ఈ టైపే బాగుంటుంది.
long hair
ఈ మాస్ నిజం చెప్తున్నా, ఆయన కానీ ఇంకా తీయడం కానీ మాస్ తీసాడంటే మాత్రం మాస్ మహారాజా గారి తర్వాత మన మన రామ్ చరణ్ గారు వచ్చేస్తారనమాట.
మాసే.
అట్లా
అంటే ఆ- ఆ కొంతమంది రంగస్థలం లేదా కొంతమంది దసరా సినిమా లాగా కాపీ కొట్టారు అంటున్నారు ఆయన లుక్స్ కానీ ఆ మాస్ గెటప్. రామ్ చరణ్ గారి హెయిర్ స్టైల్ లుక్స్ అని ఎలా అనిపించినాయమ్మా?
ఇప్పుడు కాపీ కొట్టారు అంటున్నారు, మీరే చూసారు, ఎడని కాపీలా అనిపిస్తుందా? ఇప్పుడు మీకు ఇందాక రంగస్థలం చెప్పాను, నేను అది చెప్పాను, సాంగ్ విషయం కూడా చెప్పాను. రామ్ చరణ్ గారు లుక్స్ ఏమని చెప్పలేదుగా, నాకు అనిపించలేదే. ఆయన లుక్ వేరండి, చాలా బాగుంది. మీరు అసలు కంపేర్ చేయొద్దు, ఎవరితో ఏం కంపారిజన్ వద్దు. ఆబ్వియస్లీ చెప్తున్నాను, బంగారం ఉంటుంది సినిమా, వెళ్ళి చూడండి, హ్యాపీగా ఉంటుంది.
సో ఫైనల్గా పెద్ద సినిమాతో మళ్ళా త్రిబుల్ ఆర్ రేంజ్ హిట్ కొడతాడా వెయ్యి కోట్లు?
త్రిబుల్ ఆర్ నేను కంపేర్ చేయను, బట్ రంగస్థలం ఉంది కదా, దాన్ని హిట్ ఖచ్చితంగా కొడతారని నా ఫీలింగ్ అండి.
సో ఫైనల్గా పెద్ద సినిమా పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేసే అవకాశం ఉందా?
రంగస్థలం పుష్పతో నేను పోల్చనండి, మనోడు మన రికార్డ్సే తిరగ రాస్తాడు, రంగస్థలాన్ని మళ్ళీ తిరగ రాస్తాడని నేను కోరుకుంటున్నాను. నాకు ఇష్టమైన మూవీ రామ్ చరణ్లో నిజంగా రంగస్థలం.
అంతే.
సో అట్లా
ఆ, సినిమా ఈ ఒకవేళ ఈ పెద్ద సినిమా రిలీజ్ అయ్యే లోపల ఒక వారసుని ఎత్తుతాడంటారా మెగా ఫ్యామిలీకి?
ఆబ్వియస్లీ వచ్చింది కదండి న్యూస్ మనకి, సో ఖచ్చితంగా వస్తారు.
కొడుకే పుడతాడంటారా
అంటే కొంచెం పుడితే బాగుంటుంది, మనకు కూడా ఒక మెగా చిన్న పవర్ స్టార్ వస్తే బాగుంటుంది అనమాట.
వారసుడు?
పవర్ స్టార్ కాదు, రామ్ చరణ్ గారు, అదే అదే ఆయన వస్తే బాగుంటుంది అనమాట.
Mega power star.
సో అట్లా అబ్బాయి పుడితే ఇంకా హ్యాపీ, అమ్మాయి పుట్టినా కూడా ఇంకా హ్యాపీ.